తెలంగాణ రాష్ట్రంలో మార్కెట్కు నాలుగు రోజులు సెలవు ఎందుకు ఇస్తున్నారు, దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకున్న వీడియోలో. సో దానికంటే ముందు ఛానల్ని కొత్త వారు పాత వాళ్ళు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండ్ లైక్ చేయండి రైతులను. Thank you. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు నాలుగు రోజులు సెలవు ఇస్తున్నట్లు కార్యదర్శి వెంకటేష్ రాహుల్ ఒక ప్రకటనలో తెలిపారు. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు ఇరవై మూడున శనివారము వారాంతపు సెలవు కాబట్టి బంద్ ప్రకటించారు. ఇరవై నాలుగున ఆదివారం, ఇరవై ఐదున సోమవారం క్రిస్మస్ పండుగ సెలవు, ఇరవై ఆరున మంగళవారం రోజు బాక్సింగ్ డే సందర్భంగా ప్రభుత్వము సెలవు ఉన్నట్లు తెలిపారు. ఇరవై మూడున శనివారం జిన్నింగ్ మిల్లు వద్ద సీసీఐ కొనుగోలు యథావిధిగా ఉంటాయని వెంకటేష్ పేర్కొన్నారు. సెలవును దృష్టిలో పెట్టుకుని రైతులు వ్యవసాయ ఉత్పత్తులను తీసుకురావద్దని కోరారు. ఇరవై ఏడు తేదీ బుధవారం నుంచి క్రయ విక్రయాలు యథావిధిగా జరుగుతాయని వెంకటేష్ కార్యదర్శి ఒక ప్రకటనలో ఒక న్యూస్ ఛానల్ని తెలిపారు. సో ఫ్రెండ్స్, వరుసగా నాలుగు రోజులు కాబట్టి ఎవరైతే పత్తి మార్కెట్కు పత్తి తీసుకువెళ్ళకూడదని ఒక ప్రకటనలో తెలిపారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి మిత్రులను మాత్రం షేర్ చేయండి రైతులను. Thank you, జై హింద్.